హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL అస్సలు తగ్గేదేలే. 70 రోజుల వ్యాలిడిటీ ప్లాన్, ప్రతిరోజు 2 జీబీ, మరిన్ని బంపర్ ఆఫర్స్. భారత్ సంచార్ లిమిటెడ్ 200 కంటే తక్కువ ధరలోనే అందుబాటులో ఉంటున్నాయి. అపరిమిత వాయిస్ కాలింగ్, డేటా వ్యాలిడిటీ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. మీ ముందుకు మరో బంపర్ ప్లాన్ తీసుకొచ్చింది. 70 రోజుల వ్యాలిడిటీ వస్తుంది. 199 రూపాయల ప్లాన్ BSNL 30 రోజుల వ్యాలిడిటీ పొందుతారు. ప్రతిరోజు 2 జీబీ డేటా, 100 ఎస్ఎంఎస్లు ఉచితం. 60 జీబీ డేటా పొందుతారు. అపరిమిత voice calling, national wide network పొందుతారు. Hardy games, challenger arena, గేమియాన్, ఆస్ట్రోటెట్ గేమాన్, పోడ్కాస్ట్, జింగ్ మ్యూజిక్ అందుబాటులో ఉంటాయి. 197 రూపాయల ప్లాన్ ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్, 70 రోజుల validity plan, prepaid plan, unlimited calling, అన్ని నెట్వర్క్లు పొందుతారు. 2 జీబీ డేటా, డైలీ డేటా పొందుతారు. అయితే 98 రూపాయల ప్లాన్ వ్యాలిడిటీ ప్లాన్, 18 రోజుల వ్యాలిడిటీ, 36 జీబీ డేటా అందుబాటులో ఉన్నాయి. 2 జీబీ డేటా డైలీ పొందుతారు. అపరిమిత దాటిన తర్వాత 40 కేబీపీఎస్ డేటా పొందుతారు. అయితే 94 రూపాయలు BSNL plan కూడా అందుబాటులో ఉంది. ఇది 90 జీబీ డేటా, అంటే ప్రతిరోజు 3 జీబీ డేటా అందిస్తుంది. దీని వ్యాలిడిటీ 30 రోజులు వర్తిస్తుంది. అంతేకాదు, ఈ ప్లాన్లో మీరు 200 నిమిషాలు లోకల్, నేషనల్ కాలింగ్ సౌకర్యం కూడా పొందుతారు. కాబట్టి BSNL తోటి 199 రూపాయల ప్లాను 30 రోజుల వ్యాలిడిటీ అయితే, 197 రూపాయల ప్లాన్ ప్రీపెయిడ్ ప్లాన్ 70 రోజుల వ్యాలిడిటీని అందిస్తుంది. 2 జీబీ డేటా ఇస్తుంది డైలీ.